ఎంతమంది అమ్మా కూతురు కొడుకు అక్కడ కొడుకు ఏం చేస్తున్నాడు చేస్తున్నాడమ్మా చదివించరా పేరా జువల చందుబాబు చదువుకో ఆ చదువుకి ఏర్పాట్లు ఏం కావాలో నేను చేస్తా తర్వాత జరగకూడదు జరిగింది దురదృష్టం సరే పోయిన ప్రాణాలు నేను ఎటు తెచ్చలేను కానీ బాబు గారి మీటింగ్కి వచ్చి సంతోషంగా పాల్గొని రిటర్న్ పోతా చనిపోయారు మీ కుటుంబానికి అండగా ఉండాల్సిన బాధ్యత నాకు ఉంది నా బాధ్యతగా నా వంతు బాధ్యతగా మీ కుటుంబానికి పది లక్షల రూపాయలు డబ్బులు ఇస్తా అంటే ఆ పది లక్షలతో నేను ప్రాణాలు తెచ్చలేకపోవచ్చు కనీసం మీ కుటుంబానికి భరోసా రెండోది ఈ బిడ్డకు సంబంధించి ఆ బిడ్డ ఏం చదువుకుంటా అన్న చెప్పను పూర్తి బాధ్యత నాది నేను ఒకవేళ ఎమ్మెల్యేగా ఉండొచ్చు ఉండకపోవచ్చు దాన్ని పక్కన పెట్టు ఆ బిడ్డ చదువు దాకా ఐటీఐ చేస్తా అన్నా పాలిటెక్నిక్ చేస్తా అన్నా ఏం చేస్తా అన్నా ఆ బిడ్డకు సంబంధించి మీరు యూనిఫామ్ కానీ పుస్తకాలు కానీ ఫీజులు కానీ ఏది మీరు కట్టాల్సిన అవసరం లేదా నాది బాధ్యత మీ ఇద్దరు కూతుర్లు కూడా చెప్పు మీ అల్లుళ్ళు కూడా చెప్పు వాళ్ళకి ఏదన్నా నా విభించి ఏదైనా అవసరం ఉంటే అది నా చేతిలో ఉంటే తప్పకుండా చేస్తానని చెప్పు ఒకటి రెండోది మన గవర్నమెంట్ వస్తుంది మన గవర్నమెంట్ వస్తేనే నెల్లూరులో నీకు ఇళ్ళ స్థలం ఒట్టిని నిప్పిస్తా అది కూడా నది బాధ్యత మాట చెప్తున్నా దానికి దేనికి సంబంధం లేకుండా శనివారం రోజు పది లక్షల రూపాయల డబ్బులు నీకు చేస్తున్నాను తర్వాత ఇంకోటి ఏంటంటే పార్టీ ఆఫీస్కి కూడా లెటర్ రాస్తున్నాం వాళ్ళకి ఎవరికి సంబంధం లేకుండా నేను చేసేది

రిపేర్ లేదన్నట్టు చెప్పు బాధాకరం దురదృష్టకరం రెండు రోజుల ముందు నెల్లూరులో రా కదలరా చంద్రబాబు గారి సభ ఏదైతే ఉందో ఆ సభకి పెద్ద ఎత్తున జనం ఇచ్చేశారు ముఖ్యంగా పాతల్లాంటి గ్రామం నుంచి ఆ యొక్క చంద్రబాబు గారి సభకు ఇచ్చేసి సభ పూర్తయిన తర్వాత తిరిగి ఇంటికి వస్తుండగా దొడ్ల డైరీ వద్ద ఆ యొక్క కారు ఈ యొక్క ఆటోని ఢీకొట్టడంతో తొమ్మిది మందికి గాయాలు ఆ తొమ్మిది మందిలో జువల సేనయ్య దురదృష్టం మరణించారు మరో ఇద్దరికి కాళ్ళు ఫ్రాక్చర్ అయి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు మరో ఆరు మందికి చిన్న చిన్న గాయాలు వాళ్ళు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేయడం జరిగింది జువల సెనయ మరణం పట్ల సంతాపం వ్యక్తం చేస్తూ కాంచీపురం మురుగన్ సిల్క్స్ లో సంక్రాంతి సంబరాలు మహా పండుగలకు మెగా సేల్ అందరికి బహుమతులు వెయ్యి రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్స్ మీ ఇంటిల్లిపాదికి కావాల్సిన వస్త్రాలు ఏవైనా కొనుగోలు చేయండి వెయ్యి రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై బ్రాండెడ్ స్పాట్ గిఫ్ట్స్ పొందండి సంక్రాంతి పండుగల సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్ సారీస్ ఉమెన్స్ వేర్ మెన్స్ వేర్ కిడ్స్ వేర్ పై అద్భుతమైన ఆఫర్లు నిత్య నూతన వెరైటీలు అందరికీ బహుమతులు పెళ్లిళ్లు పండుగలు వేడుకలు ఏవైనా సరే షాపింగ్ ఇక్కడే కాంచీపురం మురుగన్ సిల్క్స్ మాగుంట లేఅవుట్ లెక్చరర్స్ కాలనీ నెల్లూరు చనిపోయినటువంటి ప్రాణాలని ఎటు తీసుకురాలేం కానీ స్థానిక శాసన శాసనసభ్యుడిగా నా బాధ్యత ఏదైతే ఆ యొక్క అనే కుటుంబం నిరుపేద కుటుంబం అరుంతి కుటుంబం ఇద్దరు కుమార్తెలు ఇద్దరికి పెళ్ళని ఒక అబ్బాయి చదువుకుంటూ ఉన్నాడు అందుకే ఆ యొక్క జువల సేనయ్య కుటుంబానికి నా వంతుగా పది లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పిన అంతేకాకుండా ఏదైతే ఇద్దరికీ కాళ్ళు ఫ్యాక్చర్ అయ్యి హాస్పిటల్లో ఉన్నారో వారిద్దరికీ చెరో యాభై రూపాయలు నా వంతు బాధ్యతగా హాస్పిటల్ ఖర్చులకి సంబంధం లేకుండా హాస్పిటల్లో బొల్లెన్ హాస్పిటల్లో చేర్పించడం జరిగింది వారికి కావాల్సినటువంటి వైద్య పరీక్షలన్నీ బొలిన్ హాస్పిటల్లో నిర్వహిస్తారు చేస్తారు సరే అని దానికి సంబంధం లేకుండా వారు కొంతకాలం పాటు ఇంటి పట్టునే ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ తీవ్ర గాయాలు ఇద్దరికి చిర ఐదు వేల రూపాయలు అదేవిధంగా మరో ఆరు మందికి ఆ చిన్న చిన్న గాయాలైనా ఒక్కొక్కరికి ఒక్క పదివేల రూపాయల లెక్కన నేను అందిస్తానని చెప్పి కూడా తెలియజేస్తాను